రామ ఏవ పరం బ్రహ్మ, రామ ఏవ పరం తపః, రామ ఏవ పరం తత్వం, శ్రీరామో బ్రహ్మతారకం. ఈ లోకమే స్థిరమని భ్రమసి రామధ్యానము మరచి పామరుడై నిజము తెలిసి చివరకు రాముడే స్థిరమని రామపాదము పట్టి జానకీ రమణ ఈ దాసుని బ్రొవవయ్యా అని ఆర్తితో వేడుకుంటున్న ఓ భక్తుని ఆవేదన శ్రీమతి పోతరాజు అన్నపూర్ణ గారి గళం ద్వారా విందాం.
జానకీ రమణ శ్రితభరణ జాగేల నీ దాసుని బ్రోవగ జానకీ రమణ శ్రితభరణ. పాపమదేదో పుణ్యమదేదో, పాపమదేదో పుణ్యమదేదో, పామరుడను నేనెరుగకనైతే, పాపమదేదో పుణ్యమదేదో, పామరుడను నేనెరుగకనైతే, నీ పద ధ్యానము మరచితినయ్యా, నీ పద ధ్యానము మరచితినయ్యా, నిజము తెలిసి నిను చేరినానయ్యా, నిజము తెలిసి నిను చేరినానయ్యా, జానకీ రమణ శ్రితభరణ జాగేల నీ దాసుని బ్రోవగ జానకీ రమణ శ్రితభరణ. ఈ లోకము అస్థిరమని ఎరుగక నీ కృపయే సుస్థిరమని తెలియక, ఈ లోకము అస్థిరమని ఎరుగక నీ కృపయే సుస్థిరమని తెలియక, ఏవేవో పెడదారులు వెతికి, ఏవేవో పెడదారులు వెతికి నిజము తెలిసి నిన్ను చేరినానయ్యా, నిజము తెలిసి నిన్ను చేరినానయ్యా. జానకీ రమణ శ్రితభరణ జాగేల నీదాసుని బ్రోవక, జానకీ రమణ శ్రితభరణ. ఆ.
అందరం కూడా ఆర్తితో శ్రీరామచంద్రుని కృప కోసం పాడుకునే విధంగా తేలికపాటి స్వరకల్పన చేసి పాడినటువంటి అన్నపూర్ణ గారి పాట లైక్ చేద్దాం, షేర్ చేద్దాం, మన సంతోషాన్ని కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేద్దాం. శ్రోతలందరికీ ధన్యవాదాలండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.